హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం అండి. ప్రజెంట్ మనం ఇవాళ సజ్జలగూడ అనే విలేజ్లో ఉన్నాము. రైతు వచ్చేసి దేవారెడ్డి. ఇది కోస్గి సరౌండింగ్లో ఉన్నటువంటి ఒక ఫీల్డ్లో వచ్చాము. సో తను వచ్చేసి ఈ రైతు మనకి దగ్గర దగ్గర 5 సంవత్సరాల నుంచి 2020 నుంచి మన ఛానల్ స్టార్ట్ అయినప్పటి నుంచి మనల్ని ఫాలో అవుతూ ఉన్నాడు. సో అది లాంగ్ వీడియోలో తను క్లియర్గా చెప్పాడు. అయితే ప్రజెంట్ ఏదైతే ఉందో ఈ తను రైతు ఏమేమి మందులు వాడినారు మనం చెప్పిన దాంట్లో తనకు రిజల్ట్ ఎలా ఉందనేది క్లారిటీగా రైతు మాటల్లో తెలుసుకుందాము. చెప్పండి అన్న దేవారెడ్డి గారు, ఏమేమి మందులు స్ప్రే చేసినారు, ఇప్పటికీ ఎన్ని ఎకరాలు వేసారు, మందులు ఎలా పనిచేసినాయి?
టోటల్ 6 ఎకరాలు వేసినాం సార్ మేము.
ఓకే
కాటన్ వచ్చేసి మొదటి నుంచి మోనో ఆస్టాపును, తర్వాత జేటీ స్టారు, తర్వాత జేటీ కాటన్ మందులు కొట్టినాం సార్.
ఓకే ఓకే.
ఈ మాకైతే రిజల్ట్ బాగుంది సార్ ఈ మందులు.
ఏమేమి తేడాలు గమనించినారు?
ఈ మందులు వాడడం వల్ల పేనుబంక, పచ్చదోమ, తెల్లదోమ, జిగి ఆల్ ఇన్ వన్ కంట్రోల్ అవుతుంది సార్.
ఓకే, అన్ని కంట్రోల్ అవుతా ఉంది.
అన్నీ కంట్రోల్ అవుతుంది,
తెల్లదోమ పచ్చదోమ అంతా కంట్రోల్ అవుతుంది కదా?
కంట్రోల్ అవుతుంది సార్,
ఆకు కింది భాగంలో ఉన్న జీడ మొత్తం పోతుంది కదా?
పోతుంది సార్,
సైడ్ బ్రాంచెస్, దాంతోపాటు పూత వస్తూ ఉందా?
పూత వస్తుంది సార్. నీట్గా ఉంది సార్, నీట్గా ఉంది సార్, పల్చాగా వస్తుంది సార్.
ఆకు కింద నీట్గా ఉంది, ఆకు పల్చగా వస్తుంది కదా మొత్తం కంప్లీట్గా. ఓకే, మొత్తం 6 ఎకరాలకు ఈ మందు 2 డోసులు స్ప్రే చేశారు.
2 అయిపోయినాయి సార్.
సో నెక్స్ట్ మీరు లైకా వాడాల్సింది ఉంది.
అవును సార్.
సో దాంతోపాటు నెక్స్ట్ రాజల్ గోల్డ్ అని చెప్పేసి వస్తూ ఉంది. అది వచ్చేసి మీకు ఎస్పెషల్లీ తెల్లదోమ పచ్చదోమ కాపు టైంలో పూత రాలడానికి మేజర్ కారణం పచ్చదోమ. ఆ పచ్చదోమ మీద వస్తూ ఉంది. అది వచ్చేసి కంప్లీట్గా పచ్చదోమ నివారణ చేసేస్తుంది, తెల్లదోమ కూడా పోతుంది. దానితో పాటు మీకు ఎర్రనల్లి సమస్య ఉంటే ఎర్రనల్లి 100% పోతుంది. ఆ తర్వాత మంచి గ్రోత్ వచ్చి ఎక్సలెంట్ ఫ్లవర్ వస్తుంది. అది మీరు నెక్స్ట్ ఫ్లవర్ స్టేజ్లో వాడండి, చాలా చక్కటి రిజల్ట్ అయితే 100% ఉంటుంది.
సరే సార్.
సో ఇది JT star and JT cart ఎవరైతే రైతు వాడారో సో తన రివ్యూ అండి. నెక్స్ట్ వీడియోలో ఇంకో రైతుతో మళ్ళీ కలుద్దాం. Thank you.